క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో తీవ్రమైన వ్యతిరేకతను రేకెత్తిస్తున్నాయి. కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి తెలంగాణ దిష్టి కారణమని చెప్పిన పవన్ మాటలు బాధ్యత రాహిత్యానికి నిదర్శనమని పలువురు నాయకులు విమర్శిస్తున్నారు. రెండు రాష్ట్రాలు అన్నదమ్ముల్లా కలిసి ఉన్న ఈ సమయంలో రాజకీయ నాయకులు విభేదాలు రేకెత్తించే వ్యాఖ్యలు చేయకూడదని సామాజిక వర్గాలు అభిప్రాయపడుతున్న నేపథ్యంలో ఈ విషయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. ఇక తెలంగాణ ప్రజలకు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే బీజేపీ తెలంగాణ నేతలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలపై స్పందించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. అలాగే తుఫానులు, వర్షాల ప్రకృతి ప్రక్రియలు మాత్రమేనని, వాటిని రాజకీయ కోణంలో చూపించడం అనవసర ఉద్రిక్తతలకు దారితీస్తుందని పొన్నం ప్రభాకర్ విమర్శించారు.
కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రాలో తుఫాన్ వస్తే తెలంగాణ మొన్న హుస్నాబాద్ కూడా మునిగింది. మేమేం ఆంధ్ర ప్రజలను తప్పుపడతలేదు, ప్రకృతి వైపరీత్యం కింద భావిస్తా ఉన్నాం. అక్కడెక్కడో చెట్లు ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం. వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ కోరాలి. భవిష్యత్తులో ఇటువంటి వివక్షపూరిత మాటలు మాట్లాడద్దు, విజ్ఞతగా వ్యవహరించు. ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకా సినిమా నటుడు కాదు, కొంత బాధ్యతగా మాట్లాడు నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ ఆంధ్ర కలిసి దేశంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం జరగాలి తప్ప ఇటువంటి వైషమ్యాలను సృష్టించేటువంటి